సనత్నగర్ జగ్ కాలనీ స్ట్రీట్ నెంబర్ ఫోర్ ఆకృతి ఆర్కిడ్ అపార్ట్మెంట్లో గణపతి నవరాత్రులు పురస్కరించుకుని ఐదు రోజులు ఎంతో ఘనంగా మహిళలు కుటుంబ సభ్యులు ప్రతినిత్యం పూజలు నిర్వహించారు గణనాధుని మండపంలో శివయ్యకు ప్రత్యేక అభిషేకాలు విశేష పూజలు చేశారు అనంతరం గణనాథునికి పూలదండలతో అలంకరణ చేసి నిమజ్జన కార్యక్రమాన్ని చేపట్టారు చిన్నారులు ఎంతో సందడిగా ఉట్టికొట్టి ఎంతో ఘనంగా గణనాథనికి వీడ్కోలు పలికారు ఈ కార్యక్రమంలో ట్రుమాన్ కన్సల్టింగ్ మేనేజింగ్ డైరెక్టర్ వాకాడ సతీష్ రెడ్డి కుటుంబ సభ్యులు సుధీర్ కుటుంబ సభ్యులు ిసిరెడ్డి కుటుంబ సభ్యులు అపార్ట్మెంట్ వాసులు తాతలు పాల్గొన్నారు జేష్ట్రహ్మణా బ్రహ్మ శ్రహ్మోదేత సాధనం

ஆயுர்வகத்தீர் அவிணோஷம்தோ வாங்கி युमनेर वागे हिरागतम हिदिश्चने प्रदुश्चमे सरच्छमे श्लोकच्छमे स्नामच्छमे बुधच्छवे ज्योतिच्छमे स्वच्छमे प्राणच्छमे पारच्छमे व्यानाच्छमे सुच्छले जित्तजमे मन्युश्चमे भामच्छमे द्वाद त्रिकोणच्छमे श्रत्वाय रूपच्छमे हिदश्चतारच्छमे हष्टाज पादव देवानच्छमे प्रथवत्या विजयच्छ्रुतच्छलाच्छमे उरधा दृष्टिअत्यां ज्यादिक्यां ज्या लोभणांच भावनात्यादिमध्येच्या आडवा रणामाईदा ललनापंडी ललनामंडीनची ఏతా త్రే సత్యమే మైపితనే సప్తనే మరణదుర్వేనే తావ కేసలొ సత్యమే మైపితనే సప్తనే సప్తనే వేణవదశాగే కవిమజేత్య మేత్రయో విరోషదేత్య మేమంత్య మైకోషదేత్య विराज चक्रं चज्वत् चभवार्था दृष्टि अभियान च हिरण्यत्यार्थ्यक बहुनाक्षार वर्ज्या गिणादि बहुव अरवय कनीयः पुरा सुशर्मका विदाने श्री पुनत्रिष्टे नाथुव वरयनाम वरशी यमावृता आद यरुक्त आत्मय अक्षय वरदे अर्थना विशाभवने वेद तस्मि रुद्राय नमःस्तु एदा प्राणनाम ग्रंथि रुद्रोमाविशांतकः

అష్టమపుటేహారమపుటోభి పుష్టపానహారణాయ శిష్టమండలం జయభిందేకాయనివారణాయ మా భావిమండలం పరమపురుషయ సారంగపానే దిగంబరాయ పరమపురుషయాలిగంబరాయ वैराज्य आनंदनाय रूपमंगला जय जय रघुरा निशंकराय शंकरराजेंद्रमौली कृतांत

మదాదా గటాదా